తదంగా కేదారేశ్వర పూజాం కరిష్యే. ఇప్పుడు కేదారేశ్వరుడికి అంటే శివుడికి పూజ చేయాలి. చాలామంది పీఠం పెట్టుకొని చేసుకుంటారు, అంటే ఒక టవల్ వేసి దాని మీద కలశం పెట్టుకొని చేసుకుంటారు, కొంతమంది ఫోటో పెట్టుకొని చేసుకుంటారు. ఎలా చేసుకున్నా కూడా కేదారేశ్వర వ్రతం ఒకటే అనమాట. ముందుగా పూలు అక్షతలు తీసుకోవాలి. ఓం శూలం డమరే చదనారం హస్తయుగ్మే కేదారేశ్వర ప్రతిఘ్నం ధ్యానం సమర్పయామి. ఆ పూలు అక్షంతలు కేదారేశ్వర దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. కైలాసే రవ్యే పార్వతీశ్వర ప్రభో అచ్చతే దైవాశనం మదాగ్రజ చంద్రశేఖరం ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. రెండు అక్షతలు వేసి నమస్కారం చేయండి. సురాసుర శిరోజ్యోత్నో ప్రదా భూషితం దేవా కేదారేశ్వర ఆసనం సమర్పయామి. రెండు పూలేసి నమస్కారం చేయండి. ఓం గంగాధర నమస్త్రే త్రిలోచనం ప్రసాదరం సంస్థావరం కేదర నమయో పాదయోపాధ్యం సమర్పయామి. కలశంలో నీళ్లు పూలు లేదా తమలపాకుతో స్వామివారి ఫోటో దగ్గర పాదాల దగ్గర చల్లాలి. అర్ఘ్యం గ్రహణ దేవం మహేష్ ప్రయచ్చే నమస్తదే ప్రసాదం హస్తయో అర్ఘ్యం సమర్పయామి. స్వామివారి మీద మళ్ళీ చేతుల దగ్గర చల్లాలి. ముఖాదేవం దరాకరం వైభవకారిణిం ముఖే ఆచమనీయం సమర్పయామి. స్వామివారికి నీళ్లు చూపించి వదిలేయాలి. కేదార భగవో సర్వలేశనం మధు ప్రసారాన్ని మధుపర్కం సమర్పయామి. మళ్ళీ ఒకసారి నీళ్లు చల్లాలి స్వామివారికి. అలాగే నెక్స్ట్ పంచామృతం. పంచామృతంలో పాలు, తేనె, పంచదార, నెయ్యి అంతే. ఈ పంచదారని కలిపి ప్రస పంచామృతం కలిపేసి వీలున్న వాళ్ళు శివలింగం, ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళు శివలింగానికి చేసుకోవచ్చు, లేని వాళ్ళు స్వామివారి ఫోటోకి ఐదు సార్లు చల్లాలి. ఓం స్నానం పంచామృతే శుద్ధ మద ప్రకం గురు గౌరీ తదా క్రమయర్థం ఏవం కేదారేశ్వరణేర్మో నవ పంచామృత స్నానం సమర్పయామి. నదీజల సమయుక్తం మయా దోతం సదా దేవ నమస్తుతే. శుద్ధోదకం స్నానమర్పయామి. కలశంలో నీళ్లు మూడుసార్లు చల్లాలి తమలపాకు లేదా పువ్వుతో. వస్త్రయజ్ఞం, పత్తితో చేసిన వస్త్రయజ్ఞం ఉంటే బెటరు, లేకపోతే పువ్వు అయినా వేసేయచ్చు. వస్త్రయజ్ఞం సదా శుభ్రం ధనాకృతం ఏవం కేదారేశ్వరణే నమో వస్త్రయజ్ఞం సమర్పయామి. స్వర్ణయజ్ఞోపవీతం చుత్తరేకం రుద్రామాక్షమలసం దదాసి వికుర ప్రభో యజ్ఞోపవీతం సమర్పయామి. ఒక పువ్వు వేసి నమస్కారం చేయండి. సుమనస్సును దుర్వ్యాళం దైవ సంతాకరే గంధం సమర్పయామి. తడి గంధాన్ని స్వామివారి ఫోటో మీద మూడు సార్లు చల్లాలి పువ్వుతో. ఆ పువ్వు అక్కడ వేసేయండి. అక్షితాతోసోపి సదా కృషమంతం అక్షతాన్ సమర్పయామి. రెండు అక్షతలేసి నమస్కారం చేయండి. కల్పోకదం పూర్వాకదైతన కుంకుమే పదాకృతే పుష్పాణి సమర్పయామి. రెండు పూలు వేసి నమస్కారం చేయండి. తద ఇంద్రాదిలోకపూలశం దేవస్య బ్రహ్మ ఉత్తర భాగే మధ్యే కేదేశ్వరాయ నమో నమః. రెండు అక్షతలేసి నమస్కారం చేయండి. తద అదాంగ పూజ కరిష్యే. ఓ మహేశ్వరాయ నమ పాదవ పూజయామి. ఈశ్వరాయ నమ జంగమ పూజయామి. కామరూపాయ నమ జామును పూజయామి. హరాయ నమ ఉర పూజయామి. త్రిపురాంతరకాయ నమ గుహ్యం పూజయామి. భవాయ నమ గడిం పూజయామి. గంగోదనాయ నమ నాభిం పూజయామి. మహాదేవాయ నమ ఉదరం పూజయామి. పశుపతే నమ హృదయం పూజయామి. పినాకినే నమ హస్తం పూజయామి. శివాయ నమ భుజ పూజయామి. శితికంఠాయ నమ కంఠం పూజయామి. విరూపాక్షాయ నమ ముఖం పూజయామి. త్రినేత్రాయ నమ నేత్రం పూజయామి. రుద్రాణినే నమ లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమ శిర పూజయామి. చంద్రపౌళినే నమ మౌళిం పూజయామి.
పశుపతయే నమః. సర్వాంగాని పూజయామి. తద అష్టోత్తర పూజాం కరిష్యే. మీ సూత్రాలు దగ్గర పెట్టుకొని ఆ స్వామివారి ముందు పాతవి కొత్తవి దగ్గర పెట్టుకోండి. పాత వాటిని పాలతో శుద్ధి చేసి పెట్టుకో. మీ దగ్గర నా తోరాలని ఫస్ట్ పాతవి అయితే పోయిన సంవత్సరమే పాలతో శుద్ధి చేసి పెట్టుకోవాలి. మండపం దగ్గర స్వామివారి దగ్గర కొత్తవి కూడా తీసుకొచ్చేసి పెట్టాలి. పెట్టి తర్వాత అష్టోత్తరం అయ్యాక వాటికి పూజ చేయాలి. ముందుగా అష్టోత్తరం. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం కపిర్ధినే నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం శంకర నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, శూలపాణినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం కట్వంగినే నమః, ఓం విష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ఉగ్రాలనే నమః, ఓం కపిర్దినే నమః, ఓం కామారాయ నమః, ఓం అంధకాసురసుధాయ నమః, ఓం లలితాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపానిధే నమః, ఓం భీమాయ నమః, పారుషహస్తాయ నమః, ఓం మృగపాణినే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కవచినే నమః, ఓం కైలాసవాసినే నమః, కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషభక్రాయ నమః, ఓం భస్మద్దోలి విగ్రహాయ నమః, ఓం వృషభరుడాయ నమః, ఓం సామప్రియాయ నమః, ఓం సర్వమయాయ నమః, ఓం త్రిమూర్తే నమః, ఓం మనీశ్వరాయ నమః, ఓం సర్వజ్ఞే నమః, ఓం పరమాత్మనే నమః, ఓం సోమసూరాగ్నిలోచనాయ నమః, ఓం హవిషే నమః, ఓం యజ్ఞమయాయ నమః, ఓం సోమాయ నమః, ఓం పంచవక్రాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గణానాథాయ నమః, ఓం ప్రజాపతే నమః, ఓం హిరణ్యరేసతే నమః, ఓం దుర్దాక్షాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనగాయ నమః, ఓం భుజంగభూషణాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం గిరిధ్వనినే నమః, ఓం కృతివాసనే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం పురారాతే నమః, ఓం సామప్రియాయ నమః, ఓం ప్రమాదీపాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం సూక్ష్మతనవే నమః, ఓం జగద్వ్యాపనే నమః, ఓం చతుర్ఘమే నమః, ఓం వామకేశాయ నమః, ఓం మహాసేనజనకాయ నమః, చారువిక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూతపతయ నమః, ఓం స్థానవే నమః, ఓం అహిరుద్రాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం అష్టమూర్తే నమః, ఓం అనేకాత్మనే నమః, ఓం సాత్వికాయ నమః, ఓం శుద్ధ విగ్రహాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం కండపశవే నమః, ఓం పాపవిషమోమర్షకాయ నమః, ఓం అజాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం మృడాయ నమః, ఓం పశుపతయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం హరయే నమః, ఓం పూషదంతవిదే నమః, ఓం దక్ అవగ్రాయ నమః, ఓం దక్షధ్వరహారాయ నమః, ఓం భగనేత్రవిదే నమః, ఓం అవక్తాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం వ్యాపారకపదాయ నమః, ఓం అనంతరాయ నమః, ఓం పరమేశ్వరుడే నమః, ఓం కేదారేశ్వరుడే నమో నమః. నానావిధ పరిమళ మంత్ర అక్షతపత్ర పూజాన్ సమర్పయామి. నానావిధ పరిమళ మంత్రాక్షతపత్ర పూజాన్ సమర్పయామి. ఓం నమః శివాయ నమః అనుకొని.